వీటన్నిటికి మించి చెప్పమంటారా? భయానకరమైన ఉగ్రత నుంచి దేవుడు తప్పిస్తాడు. భయానకరమైన నరక వేతన నుంచి దేవుడు తప్పిస్తాడు. దాన్ని గూర్చే చూడండి, థెస్సలొనీకయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 10వ వచనం. ఎవరు యేసుక్రీస్తు ప్రభువారు? రాబోవు ఉగ్రత. దైవజనమా, ఒక కాలం రాబోతుంది, సమస్త ప్రపంచ మానవాళి మీద దేవుడు తన ఉగ్రతను కుమ్మరించబోతూ ఉన్నాడు. లోకంలో ఎక్కడ చూసినా నెమ్మది లేదు. రాజ్యాలకు రాజ్యాలకు విరోధం, ప్రాంత ప్రాంతాలకు విరోధం. లోకంలో జరుగుతున్న పరిస్థితులు చూస్తూ ఉన్నప్పుడు కలుగుతున్న ఆలోచన ఏంటో తెలుసా? యేసుక్రీస్తు వారు నేడో రేపో ఆయన రాబోతూ ఉన్నాడు. దేవుని ఉగ్రత భూలోకంలో కుమ్మరించబోతూ ఉన్నారు. ప్రతి పరిస్థితి దాన్ని ఘంటాపదంగా చెప్తుంది. కానీ నేనంట, యేసుక్రీస్తుని ఆశ్రయించి నమ్మకంగా బ్రతుకుతున్న ప్రజలు ఉగ్రతకు భయపడాల్సిన పని లేదు. ఎందుకో తెలుసా? రాబోవు ఉగ్రత నుండి మనలను తప్పించేవాడు యేసుక్రీస్తు ప్రభువారై ఉన్నారు. అంటాడు భక్తుడు, ఉగ్రత దినాన ఆస్తి అక్కరకు రాదు. ఉగ్రత దినాన అక్కరకు వచ్చేది యేసుక్రీస్తు ఒక్కరు మాత్రమే. ఉగ్రత దినాన మానవాళికి అక్కరకు వచ్చేది యేసుక్రీస్తు వారు ఒక్కరు మాత్రమే. దాన్ని గూర్చే యెహెజ్కేలు గ్రంథకర్త మాట్లాడుతూ ఇలా అంటాడు. చూడండి ఆ మాట, యెహెజ్కేలు గ్రంథం 7వ అధ్యాయం 19వ వచనం నాతో కలిసి. తమ వెండిని వీధులలో పారవేయుదురు, తమ బంగారమును నిషిద్ధమని ఎంచుదురు. యెహోవా ఉగ్రత దినమందు వారి వెండియే గాని బంగారమే గాని వారిని తప్పించజాలదు. మీకు గుర్తుందో లేదో, కరోనా దినాల్లో ఇటలీ దేశస్తులు ఏం చేశారు చెప్పండి? మర్చిపోయారు కదా. ఇటలీ దేశస్తులు ఏం చేశారో తెలుసా? వీధుల్లోకి వచ్చి డబ్బులు ఇసిరేశారు. అన్ని సంవత్సరాలు వాళ్ళు దాచుకున్న వెండి బంగారాలు వీధుల మీద విసిరేశారు. ఎందుకు విసిరేస్తున్నారా అంటే, ఈ ఉగ్రత దినాన ఆస్తి మాకు అక్కరకు రాదు, వెండి మమ్మల్ని రక్షించలేదు, బంగారం మమ్మల్ని రక్షించలేదు. అయ్యా మిమ్మల్ని ఎవరు రక్షిస్తారు ఉగ్రత దినాన? ఉగ్రత దినాన మానవాళిని రక్షించగలిగే ఒకే ఒక రక్షకుడు మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నిజంగా యేసుక్రీస్తులో అంత శక్తి ఉందా? ఓ చిన్న మాట, యెరికో పట్టణం మీద ఉగ్రత రాబోతుంది. యెరికో పట్టణంలో ఉన్న ఇళ్ళన్నీ నాశనం అయిపోయాయి, ఒక్క ఇల్లు తప్ప. ఎవరిల్లు చెప్పాలి చెప్పాలి.
గట్టిగానండి. యెరికోలో ఉన్న ఇళ్ళన్నీ ఉగ్రతకు గురి అయిపోయాయి. అయిపోయాయా లేవా? అన్ని నాశనం అయిపోయాయి. కానీ రాహాబు ఇల్లు మాత్రం నాశనం కాలేదు. నేను అడుగుతా, రాహాబు ఇంటిని రక్షించిందేది? కిటికీకి కట్టుకున్న ఎర్రని దారం. బా, చిన్న ఎర్రని దారం ఆ తల్లికి తల్లి ఇంటికి ప్రాణభిక్ష పెట్టి వేశ్యను ఇశ్రాయేలీల వంశావళిలో చేర్చి సల్మా అనే వ్యక్తినిచ్చి వాళ్ళల్లో నుంచి బోయజు, వాళ్ళలో నుంచి ఓబేదు, వాళ్ళలో నుంచి యెషయి, వాళ్ళలో నుంచి మహారాజు అయిన దావీదు, ఆ దావీదులో నుండి లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారు ఉద్భవించారు. నేను మరలా అడుగుతా, రాహాబును రక్షించింది ఏది? మీకు తెలుసా? ఈరోజు చాలామంది అనుకోని ఉండొచ్చు, ఆ ఎర్రని దారం నోరు మొయ్యమ్మ, ఎర్రని దారం నిన్ను రక్షిస్తుందంట, మేమంతా ఉగ్రత పాలైపోతామంట. ఈ ఎర్రని దారం ఏమి రక్షిస్తుంది? ఎగతాళి చేసి ఉంటారు. ఈరోజు కూడా మనల్ని చూసి చాలామంది ఎగతాళి చేస్తారు. యేసు ప్రభు వచ్చినప్పుడు వీళ్ళు ఎత్తబడతారంట, రక్తంతో కడగబడిన వాళ్ళు పరలోకానికి వెళ్తారంట. ఎగతాళి ఎగతాళి రకరకాలుగా మాట్లాడతారు. కానీ వాక్యం ఏమంటుందో తెలుసా? సిలువను గూర్చిన వార్త నశించిపోతున్న ప్రజలకు అది వెర్రితనంగా ఉంటుందేమో కానీ ఉగ్రత దినాన రక్షించబడటానికి అది దేవుని శక్తి అయి ఉన్నది. రాహాబును రక్షించింది నేనంట ఎర్రని దారమే అంత రక్షణ ఇవ్వగలిగితే ఎర్రని దారానికి అంటే శ్రేష్టమైన యేసుక్రీస్తు రక్తం ఇంకెంత శ్రేష్టతనివ్వగలుగుతుంది, ఇంకెంత భద్రతనివ్వగలుగుతుంది? గట్టిగా చెప్తే ఆమేన్. ఇంకెంత కాపుదలని ఇవ్వగలుగుతుంది? చూసే వాళ్ళకి ఎట్లుంటుంది? ఏ నోరుమయ్యమ్మ, ఎర్రని దారం కాపాడిద్దంట, ఉగ్రతల నుంచి తప్పిస్తంట. నీ పిచ్చి విశ్వాసం కాకపోతే మేమంతా ఉగ్రత పాలవుతామంట, ఏమో కుటుంబం మాత్రం ఎగతాళి చేసి ఉంటారా లేదా? అరే చెప్పాలి, ఎగతాళి చేసే వాళ్ళకి ఏం తక్కువ ఉంటుందండి? చాలామంది ఎగతాళి చేస్తారు. మనం తెల్ల బట్టలు వేసుకొని బైబిల్ తీసుకొని మాకు వద్దురా బాబు ఈ లోకం, ఈ లోక భాషలు వద్దురా, మేమేదో దేవుని కొరకు బ్రతకాలనుకుంటున్నావురా అని మనం తెల్ల బట్టలు వేసుకొని ఇవన్నీ తీసి వస్తూ ఉంటే చూడు చూడు దాని మొఖం. ఆ మాట అన్నవాడు ఇంటి జీవితం ఇంట్లో అదే జరిగింది రేపు. ఎగతాళి చేస్తారు. ఒరే మాకు వద్దురా ఈ లోకం వద్దురా, ఈ లోక భాషలు వద్దురా, మేము ఇలా దేవుని కొరకు ప్రతిష్ఠితులుగా బ్రతకాలనుకుంటున్నారంటే వాడు లోకాన్ని జుర్రుకుంటూ, సరే మాకులాగా వీళ్ళు లోకస్తులాగా బ్రతకట్లేదులే, పనిలేళ్ళ భక్తి ఏదో బ్రతుకుతున్నారు అని అనుకోకుండా ఎగతాళి. దైవజనమ ఉగ్రత దినాన రొమ్ము కొట్టుకుంటూ ఏడుస్తారు. అయ్యో వీళ్ళు యేసుక్రీస్తును ప్రకటిస్తే మేము నమ్మలేకపోయామే, యేసుక్రీస్తు సిలువ బలియాగాన్ని గురించి చెప్తే మేము అంగీకరించలేకపోయామేనని ఉగ్రత దినాన రొమ్ము కొట్టుకుంటూ ఏడుస్తారు. వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఆ ఏడ్పుల మధ్యలో మహిమాదేహాన్ని ధరించి పరలోకానికి ఎత్తబడి కృపదేవుడు మనకు అనుగ్రహిస్తాడు.